మంచిది కాదు. తల్లి నేలాడేవులుగా నేలాగొచ్చేవు. అత్తయోయ్, మా ఏడుగురు కోడళ్ళు నేలాగొచ్చేవా. నీ గానవారు మాయతో అమ్మ మా యొక్క కడవ పగలగొట్టాడు. అమ్మ మా యొక్క చూసిదే మంచిది కాదు. అమ్మ ఎన్నో మాయతో పేరమ్మ నువ్వు ఎలాగని చెప్తా ఉంటే ఇలా రావణ బాబు కూడా మాటల్లో వచ్చాడు. ఎప్పుడైతే రావణ బాబు వచ్చాడో, బాబు
బాబు అప్పుడు కూడా కన్నా తల్లి కూడా అమ్మా నా రావణ బాబు కూడా అలా అంటాడు కదమ్మా, మా పొద్దున్నుంచి నా రావణ బాబు ఇంట్లోనే ఉన్నాడు అంటుందంట.
ఓయ్
అయితే ఒకసారి కేక పట్టమన్నది. అప్పుడు కూడా ఆ పేరమ్మదేవి ఏమంటుంది, బాబు రమణ ఇలా రాయన ఆయన అన్నదంట. అప్పుడు కూడా రమణ బాబు ఇలా అంటున్నాడు, అమ్మా
ఓయ్
నన్ను పిలిచిన కారణాలు ఏంటమ్మా?
బాబు రమణ, ఈ ఏడుగురు కడవలో చెదకొట్టావంట నువ్వు నిజమేనండి బాబు?
ఎలియా అమ్మో అమ్మో ఎలియా నేనా అమ్మా, నేను ఎంత చక్కని బామమ్మా, నేను ఎప్పుడో చూడలేదమ్మా.
ఏడుగురిని ఎగో ఎదురుకుంటా.
ఎప్పుడో ఎంత చక్కని బామమ్మా, నేను ఎప్పుడో చూడలేదమ్మో, ఎప్పుడో చూడలేదమ్మా. లేనిపోని నిందలేరమ్మా, నా పైన ఎదురే తల్లు, నా పైన ఎదురేరమ్మా. మాయ మాటలు వాలేరమ్మా, వాళ్ళ మాటలు నమ్మొద్దే తల్లు, వాళ్ళ మాటలు నమ్మొద్దేరమ్మా. అమ్మా వాళ్ళ మాటలు నమ్ముతావమ్మా? ఇదిగో నేను ఎప్పుడు వాళ్ళ జోలు తెలియదమ్మా, వాళ్ళు ఎప్పుడు చూడలేదమ్మా. నా పైన లేనిపోని నిద్ర వేస్తున్నారమ్మా.
బాబు రమణ,
ఓయ్.
నువ్వు ఎంత ఎర్రుడువో నాకు తెలుసులే కానీ
అమ్మా.
అమ్మా.
ఏం బాబు, నేను ఎప్పుడైనా కాళ్ళు పనుకొని చూసేటి? నన్ను ఎప్పుడైనా కొడవడుకుల్లో చూసేటి? ఆ?
అమ్మా కోడలారా, మీకు కడవలు కావాలంటే నేను కొనిస్తాను కానీ మా రమణ బాబుని తిట్టొద్దని ఎప్పుడైతే చెప్తా ఉన్నదో ఏడుగురు బామలకి 7 కడవలు కొనిచ్చేసింది. ఎప్పుడైతే కొనిచ్చేసిందో బామలు కూడా పోతా పోతా అంటున్నారు. అమ్మా పేరమ్మదేవి, పెళ్లికి నీ కొడుకు పెరిగి ఉన్నాడు. అమ్మోయ్, ఈడొచ్చి నీ కొడుకు ఏంటానన్నాడా? అమ్మ పెళ్లి చెయ్యాలమ్మా ఈ పేరమ్మా నువ్వు, నే కారాలు మీరవును ఏ మాకానే వాడు. అలా చెప్తా ఉంటే ఆనాడు పేరమ్మదేవి రావణ బాబు చూస్తే ఇంటి మీద గొడవలు పెంట మీద పెడుతున్నాడు, పెంట మీద గొడవలు ఇంటి మీద పెడుతున్నాడు. వీడి దగ్గర పని చేయాలని పెద్దోడు గోవిందరాలు కేకలేస్తుంది. గోవిందా ఎప్పుడైతే కేకలేస్తున్నాదో బాబు తొలి చూరు పుట్టావో బాబు తొలగాల మెరుపా బాబు రారోరి నా కొడుకు గోవిందరాజు. బాబు ఎవరు నువ్వు రారోరి గోవిందు రమ్మనే పిలుసు. బాబు పని కలిగిన అమ్మ నా బాబు గోవిందా, నువ్వు రారోరి గోవిందు రమ్మనే పిలుసు. అలా పిలుస్తా ఉంటే ఆనాడు ఆది లక్ష్మి తల్లి హిమాలక్ష్మి తల్లి కూడా పాద సేవలు చేస్తున్నారంట. ఎప్పుడైతే పాద సేవలు చేస్తున్నారో పేరమ్మదేవి పిలుపులు కూడా ఆదిలక్ష్మి ఆలకించి రాని నాదుడుతూ ఉంటుంది. నాదా నీ తల్లి పేరమ్మదేవి మా అత్తగారు కూడా కేకలు పెడుతుంది, నువ్వు కూడా వెళ్ళమని ఇలా చెప్తా ఉంటే ఆనాడు గోవిందరాలు అమ్మ కాశీలో ఉన్నాడు రసాను బాబాయ్ రానేదురు పోదన్నా తిరిగారా. బాబాయ్ రానేదురు బాబు పోయిందో. ఆనాడు పేరమ్మదేవి వద్దుకుంటున్నాడు. అమ్మా పేరమ్మదేవి, అర్ధరేతురు రేతురు వేళ నీకు ఎగబెట్టిన కారణాలు ఏంటమ్మా?
అమ్మా, అర్ధరాత్రి వేళ అవిరేత్రి వేళ పుచ్చాలు పుచ్చాలు పుచ్చిబంది నేల పుచ్చిపెట్ట తల్లులు పాలమరిచిన నేల నన్ను కాకేది కారణం ఏంటమ్మా?
ఓయ్. బాబు గోవిందు, మీ అందరికన్నా చిన్నోడు చిలక వెంకటరమణ పెళ్లికి తమ్ముడు పెరిగి ఉన్నాడు. ఇది వచ్చి తమ్ముడు అంటున్నాడు. వాడు చూస్తే ఇంటి మీద గొడవలు పెంట మీద పెడుతున్నాడు, పెద్ద మీద గొడవలు ఇంటి మీద పెడుతున్నాడు. మీరు కూడా ఎలాగైతే పెళ్లిళ్ళు చేసుకుని మీ రాజ్యాలు ఏలుకుంటున్నారు, వాడికి కూడా తగిన కన్ను చూసి పెళ్లి చేస్తారని కేకబెట్టాను బాబు.
అమ్మా, నేను ఇంటికోండి వెళ్ళి తమ్ముని పిల్లని చూసి చేసేయాలా, లేకపోతే నా తోట ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారు వాళ్ళు కాకేయాలమ్మా?
నీ ఒక్కడి వల్ల అయ్యి పని కాదు, అది ఆరుగురిని కేకబెట్టి తీసుకెళ్ళి.
ఒరి ఏడాది ఎగాను రారా తమ్ముడా, రారో తమ్ముడా, రాజు వెళదామా.